గతంలో అక్కినేని Nagarjuna తనయుడు అక్కినేని అఖిల్ తన పేరుపై చిత్రీకరించిన Akhil సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా పడడంతో Akhil సినిమా ప్రయాణానికి బ్రేకులు పడ్డట్లయింది. అయితే ఆ తర్వాత అఖిల్ పెళ్లి చేసుకోబోతున్నాడని తెలియడంతో ఇక ఆయన సినిమాల కోసం కొంతకాలం ఆగాల్సిన అవసరం వస్తుందని దర్శకులు అనుకున్నారు. కానీ పెళ్లి కాస్త మధ్యలోనే ఆగిపోవడంతో మళ్లీ తన కెరీర్పై దృష్టి పెట్టాడు అఖిల్. అయితే ప్రస్తుతం అఖిల్ మనం ఫేమ్ విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ మూవీ ఏప్రిల్ 2వ వారంలో సెట్స్పైకి వెళ్లబోతోంది. ఇక ఈ మూవీలో అఖిల్కు జోడీగా బాలీవుడ్ హాట్ బ్యూటీ అలియా భట్ను తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారట. అయితే అఖిల్ సరసన ఆలియా నటించడానికి అఖిల్ పలువురు బాలీవుడ్ ప్రముఖులను సంప్రదిస్తున్నట్లు తెలుస్తోంది. Nagarjuna కుటుంబానికి అలియా భట్ తండ్రి Mahesh Bhatt తెలిసి ఉండడంతో ఆయన కూడా ఆలియాను ఒప్పించడానికి తన వంతు సాయం చేస్తున్నాడట. మరి అలియా కోసం ఇన్ని ప్రయత్నాలు చేస్తున్న అఖిల్ ఆఫర్ను అలియా తిరస్కరిస్తుందా లేదా ఓకే అంటుందా చూడాలి మరి. వాస్తవానికి ఈ చిత్రంలో Megha ఆకాష్ను హీరోయిన్గా తీసుకోవాలని భావించారు. కానీ ఈ చిత్రం ఆలస్యం కావడంతో ఈలోగా ఆమె ఇతర ప్రాజెక్టులను ఒప్పుకుంది. నితిన్ హను రాఘవపూడి చిత్రంతో పాటు రామ్ హీరోగా తెరకెక్కే సినిమాకి సైన్ చేసింది. దీంతో ఆలియాను ఓకే చేశారట. Thanks for watching. Please subscribe our channel.